హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం కోడిగుడ్డు ఫ్రై మరియు ఎట్లా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం నూనె పోసుకొని కూసింత పోపు దినుసులు వేసుకొని అవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత దాంట్లో మనము కొంచెం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఫస్ట్ మనం గరిటె పెట్టి ముందు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొంతసేపు మనం ఏం చేయాలంటే నూనెలో కొంచెం అది వేగాలి. వేగిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఎలా పెట్టుకోవాలి? ఫస్ట్ కొంచెం ఉప్పు వేసుకోండి. చూస్తున్నారు కదా, ఉప్పు వేసుకున్న వెంటనే నెక్స్ట్ మీరు కొంతసేపు అలా కలిపేసేసి మీరు మూత పెట్టేసుకోండి. అంతకంటే ముందు మీరు ఏం చేయాలో తెలుసు కదా. మీకు ఇంత మంచి ఫుడ్ చూపిస్తున్నప్పుడు నాకు కొంచెం చిన్నగా సబ్స్క్రైబ్ చేసి నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయొచ్చు కదండి. అంతే. నెక్స్ట్ మీరు ఏం చేయాలి, చెప్పినట్టుగా ఉప్పు వేసుకున్న వెంటనే మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత కొంచెం చిటికడంత పసుపు వేసుకోవాలండి. వేసుకున్న వెంటనే అలా ఇలా కొంచెం గరిటెతో తిప్పేసి కలిపేసేయాలి. కలిపేసిన తర్వాత మీరు ఇప్పుడు చేయాల్సిన ముఖ్యమైన పని ఏమిటంటే గుడ్లు. మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉంటారో తెలియదు కదా, మీ ఫ్యామిలీ క్వాంటిటీని బట్టి, మీరు తినే క్వాలిటీని బట్టి మీరు ఎన్ని కావాలో అన్ని గుడ్లు వాటిలో వేసుకోండి. మేమైతే 6 వేసుకున్నాను, మా ఫ్యామిలీలో 6 మెంబర్స్ కాబట్టి. వీటితో ఇంకొకటి మీకు చెప్పడం మర్చిపోయాను, కారం. మామూలు కారం వేసుకుంటే మీకు రెగ్యులర్గా కోడిగుడ్డు ఫ్రై తిన్నట్టే ఉంటుంది. సో నేనేం చేశానంటే వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గరం మసాలా వేసుకొని అలా ఒక్కసారి మిక్సీలో లేదంటే రోట్లో వేసుకొని దంచుకోండి. దంచుకున్నది అప్పుడు వేసుకోండి. సో ఇది ఈ మిశ్రమాన్ని మీరు పక్కన పెట్టుకొని ఈ గుడ్లు వేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే, నేనైతే 6 చెప్పాను కదండి, 6 ఎగ్స్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత వెంటనే మీరు ఆ గరిటె పెట్టి అటు ఇటు తిప్పేయకండి. తిప్పకుండా అదిగోండి లిడ్ పెట్టుకొని ఒక 2 minutes కింద బేస్ కూడా బాగా ఉడకాలి కదండి, ఆ నీచు వాసన పోవాలి కాబట్టి ఉడికిన తర్వాత వెంటనే తీయండి. తీసి చూసారా, అదిగోండి కనబడుతుందా ఎంత ఎర్రగా దూరగా వేగిందో, కింద బేస్ చాలా బాగుంది కదండి. ఇప్పుడు మీరు ఏం చేయాలి, వెంటనే అట్లా మొత్తం స్మాష్ చేసేసి మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏమిటంటే ఆ నీచు వాసన పోయేంత వరకు కొంచెం సిమ్లో కాకుండా హైలో పెట్టుకొని లైట్గా ఒక 2 minutes మీడియంలో పెట్టుకొని 2 minutes తిప్పి లిడ్ పెట్టేసుకోండి. చూసారా ఎంత బాగుందో మన కమ్మటి మన యొక్క ఫ్రై. ఇప్పుడు దీంట్లో అసలైంది వస్తుంది, ఏంటిది? మన వెల్లుల్లి కారం. మన వెల్లుల్లి కారం అది వేసుకోండి. వేసుకున్న వెంటనే ఉంటుందండి ఆ స్మెల్, అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా.
చాలా బాగుంటుందండి ఫ్లేవర్ మాత్రం. ఇప్పుడు మీరు ఆ velluli karam చూసారు కదా, వేసుకొని బాగా అటు ఇటు కలిపేసుకోండి. గడ్డలు లేకుండా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. కలుపుకున్న వెంటనే కొంచెం సేపు వేగనివ్వండి, ఎందుకంటే ఆ యొక్క కారం కూడా వేగాలి కదా. వేగిన తర్వాత లిడ్ పెట్టుకొని ఒక 5 minutes లేదా 2 minutes మీ ఇష్టం పెట్టుకొని వెంటనే తీసేసారు. చూసారా, అబ్బాబాబా చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. మీరు దీన్ని రోటితో అన్న తినొచ్చు, లేదంటే అన్నంతో అన్న తినొచ్చు. సాయంత్రం పూట రోటి ఒకటి అన్నం ఒకటి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి.